యూనియన్ న్యూస్కు స్వాగతం శ్రీకొండ మండల కేంద్రంలో ఈరోజు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సిరికొండలో సంబరాలు జరిపారు ముప్పై సంవత్సరాల నుండి పోరాటం ఫలించిందని ఎంఆర్పిఎస్ జిల్లా కార్యదర్శి పిప్పర సంజీవ్ అన్నారు ఒక కులం విజయం కాదు ఒక కులం అపజయం కాదని ఇది అందరి విజయమని అన్నారు దశాబ్దాల కాలంగా పోరాడుతున్న మందకృష్ణ మాదిగా కు కృతజ్ఞతలు తెలిపారు ఎస్టీ నాయకుడు రూప్ సింగ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో చిట్ట్యాల శ్రీధర్ గొర్రె నర్సయ్య అయినాల ఒడ్డెన్న పిప్పల రాజేశ్వర్ అయినాల సునీల్ కనకపురం ప్రవీణ్ కనకపురం సంపత్తి పిప్పర సత్యము దొనిపెల్లి రాజేందర్ రావుట్ల నర్సింగ్ రావు తదితరులు పాల్గొన్నారు గౌరవశ్రీ మండ గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారు కూడా మా సభకు రావడము ఆయన మాకు సపోర్ట్గా నిలవడము ఆయనకు కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున గట్టిగా వాదన వినిపించి మాకు ఈ తీర్పు రావడానికి ఒక ఆయన మాకు అన్న అన్న అండదండగా ఉండి మా విజయానికి ముఖ్య కార్యకులు అయింది కాబట్టి ఈ సమావేశం పక్షాన గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారికి కూడా ప్రత్యేక దుని ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను భవిష్యత్తులో ఇంకా ఏ ఉద్యమాల్లో అయినా మా ఎంఆర్పిఎస్ ముందుండి ఎస్సీలకే కాదు ఎస్టీలకే కాదు ప్రతి ఒక్క వర్గానికి ఎంఆర్పిఎస్ మందక్షమాది నాయకత్వంలో ఉద్యమాలు చేస్తూ మాకు అన్ని వర్గాలకు న్యాయం చేయు ఉద్యమాలు చేస్తామని తెలియజేసుకుంటూ ఈ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరు మండలి మండల కమిటీ పక్షాన అందరికీ నా యొక్క హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు తెలుసుకుంటూ జై భీమ్ జై ఎంఆర్పిఎస్ మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి శ్రీ గౌరవశ్రీ మందాకృష్ణ మాదే నాయకత్వంలో ముప్పై ఏళ్ళ సుదీర్ఘమైన పోరాటానికి ఈరోజు సుప్రీంకోర్టు బెంచ్ ఒక తీర్పు సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది ఆ తీర్పును మేమందరం గౌరవిస్తూ స్వాగతిస్తూ ఇంతటి మహోన్నత ఉద్యమం ముప్పై ఏళ్ళ చరిత్రలో గౌరవశ్రీ మందాకృష్ణ మాదే గారి వెంట ఎన్ని ఆర్డ్పోట్లైన నాయకుడి వెంట మేము నడుస్తూ ఆయన అడుగుజాడల్లో ఆయన ఇచ్చే ప్రతి ఒక్క సూచనలు పాటిస్తూ ఉద్యమాన్ని నిర్మించుకున్నాం ఆ ఉద్యమంలో మా సిరికొండ మండల్ మన నిజామాబాద్ కమిటీ అందులో పాల్పంచుకోవడం ఈరోజు చరిత్రాత్మకమైన తీర్పు ఏడుగురు బెంచ్ల సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అందులో ఆరుగురు మనకు అనుకూలంగా ఓటేసి మన యొక్క వాంఛను మన యొక్క కోరికను మన యొక్క బాధను వాళ్ళు ధర్మాసనం రాజ్యాంగం ద్వారా విన్నవించుకున్నందుకు మాకు తీర్పిచ్చినందుకు వాళ్ళందరికీ ముందుగా మేము నమస్కారాలు మా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం అలాగే ఉద్యమం గురించి తెలుసుకున్నట్లయితే ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎన్నో ఆటపోట్లు జరిగినా అలుపెరిగాని పోరాటం చేస్తూ మాదిగాలో జరుగుతున్నాం ఈ తీర్పు కేవలం మాదిగల పక్షాన కాదు మాదిగ జాతి పక్షాన కాదు కేవలం ఎస్సీల పక్షాన్ని ఈ తీర్పు ఉంది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఒక ఎస్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని అవకాశాలు సమానంగా రావాలనే ఉద్దేశంతోనే ఎంఆర్పీఎస్ స్థాపించడం కానీ మా మాదిగలకే రావాలి మా మాదిగలే బతకాలనే ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం కాదు ప్రతి ఒక్క ఫలాలు ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఒక్క వర్గాంకు పేద వర్గాలకు పేద పేదలకు చెందాలి ఎందుకంటే ఒకటే వర్గం దాన్ని శాసిస్తుంది కాబట్టి అన్ని వర్గాలకు ఈ న్యాయమైన ఫలాలు అందాలనే ఉద్దేశంతోనే మేము ఎంఆర్పిఎస్ స్థాపించి ఈరోజు మేము విజయం సాధించుకున్నాం ఈ విజయానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ప్రతి ఒక్క నాయకులకు మాకు అండదండలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తులకు ఈరోజు ఈ పేరు పేరున శ్రీకోణ మండల కమిటీ పక్షాన అందరికీ యొక్క ఉద్యమ నమస్కారం తెలియజేసుకున్నాం ఎంఆర్పిఎస్ ఈరోజు చాలా శుభమైన రోజు ఎందుకంటే వర్గీకరణ అనేది చాలా రోజుల నుంచి ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఇది ఉన్న పోరాటం నడుస్తున్నది పాపం మన పెద్దోళ్ళు వందకృష్ణ మాధవ్య గారి నాయకత్వంలో చాలా రోజుల నుంచి అంటే చాలా రోజుల నుంచి ఇది పోరాటం నేను కూడా యాజ్ ఎ బంగారా బంజారా నాయకులను కూడా సపోర్ట్ చేయడం జరిగింది ఎందుకంటే వర్గీకరణ అనేది చాలా రోజుల నుంచి ఉన్న కళా నెట్వర్క్ అందుకని ఈరోజు సుప్రీంకోర్టు బెంచ్ తీర్పు ఇచ్చిన దానికి స్వాగతిస్తున్నాము వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మన మందకృష్ణ గారి నాయకత్వంలో ఇంకెన్నో పోరాటాలు కూడా ఆయన ముందుండి నడపాలని నేను ఒక ఎస్సీ ఎస్టీ అందరి తరఫున బంజారా నాయకుడుగా నేను చాలా గర్వపడుతున్నాను థ్యాంక్ యూ ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి